శ్రీపాద వల్లభ చరితామృతంలోని ఒక ఘట్టమిది. పాపకర్మల ఫలితముగా ముళ్ళ చెట్టుగా జన్మించుట. నేను నా వ్యాపార నిమిత్తము ఓడ్ర దేశమునకు పోవుచు నా అదృష్టవశమున పీఠికాపురమునకు చేరి శ్రీ బాపనార్యుల ఇల్లు కనుగొంటిని. అప్పుడు శ్రీపాదుల వారు బాపనార్యులతో కలిసి పెరటియందుండిరి. వారి మొద వారి వారి పెరట్లో ముండ్ల చెట్టు ఒకటున్నది. శ్రీపాదుల వారు దానికి శ్రద్ధగా నీరు పోయుచుండిరి. బాపనార్యులు శ్రీపాదుల వారిని, బంగారు కన్నా, నీకు ఇంత ప్రీతిపాత్రమైన ఈ ముండ్ల చెట్టు సోమలతయో లేక సంజీవిని మొక్కయో అనునట్లు అంత మిక్కిలి శ్రద్ధ వహించుట అయుక్తము. నీవు శ్రద్ధ వహించినను వహింపకున్నను అది పెరుగుట మానదు అనిరి. అంతట శ్రీపాదుల వారు, తాత, పూర్వజన్మమున మన వీధిలోనే ఉండి స్వయంభూ దత్తుడే బాపన్న అవధానులు గారి మనవడుగా అవతరించినట. ఎంతటి విడ్డూరము, ఎంతటి దైవద్రోహము అని పరిహాసము చేసిన విస్సావధానులు విస్సావధానులు తాతయ్యే ఈ ముండ్ల చెట్టు. అమ్మయును నేనును అన్నలు శ్రీ విద్యాధరి రాధ సురేఖలు అనే చెల్లెళ్ళు వెంకటప్పయ్య శ్రేష్ఠి గారి ఇంటను నరసింహవర్మ గారి ఇంటను భోజనము చేయు సందర్భమున మల్లాది వారును గండికోట వారును బొత్తిగా అనాచారవంతులు, ధర్మభ్రష్టులు. ఈ రెండు కుటుంబముల వారిని బ్రాహ్మణ సమాజం నుండి వెలివేయవలెనని బ్రాహ్మణ పరిషత్తులో వివాదము రేపిన విస్సావధానులు తాతయే ఈ ముండ్ల చెట్టు. శ్రీపాదుడే దత్తాత్రేయుడా? దీనికి ప్రమాణమేది? శాస్త్రములలో ఉన్నదా, వేదములలో ఉన్నదా అని కుతర్కములాడిన విస్సావధానులు తాతయ్యే ఈ ముండ్ల చెట్టు. సర్వమంగళ స్వరూపిణి అయిన నా మాతృదేవి సుమతి మహారాణి తమ పుట్టింటి ఆడబిడ్డగా భావించి భోజనము పెట్టి నూతన వస్త్రములతో సత్కరించి తమ జన్మ ధన్యమైనదని భావించే వెంకటప్పయ్య శ్రేష్ఠి తాతను నరసింహవర్మ తాతను అనునిత్యము దుమ్మెత్తి పోసిన విస్సావధానులు తాతయ్యే ఈ ముండ్ల చెట్టు. మరణానంతరం ఉత్తర క్రియల లోపముల వలన మహాపాపభారమున తన స్వభావమునకు తగినట్లుగా ముండ్ల చెట్టుగా జన్మించిన ఈ విస్సావధానులు తాతను చూసి జాలిపడి కాస్త జ జలతర్పణము చేయుచున్నాను అని తెలిపిరి. శ్రీపాద వల్లభ చరితామృతంలోని పాపకర్మల ఫలితముగా ముళ్ళ చెట్టుగా జన్మించుట అనే ఘట్టం ఇది.